The world number one YouTuber Mister Beast. YouTube content క్రియేటర్లకి ఈ పేరు గురించి ప్రత్యేక పరిచయం అయితే అవసరం లేదు. మరి mr beast youtube ద్వారా ఇప్పటి వరకు ఎంత సంపాదించాడు, అతని నెలవారీ యూట్యూబ్ సంపాదన ఎంత అనేది అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతర్జాతీయంగా ప్రఖ్యాతిగాంచిన ఆన్లైన్ ఇన్ఫ్లుయెన్సర్, కంటెంట్ క్రియేటర్ అయిన mr beast సంపాదనలో కొందరు హాలీవుడ్ టాప్ స్టార్లనే మించిపోయాడు. యూట్యూబ్లో అతనికి అపారమైన పాపులారిటీ ఉంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి mr beast youtube ఛానల్కి మూడు వందల ఎనభై నాలుగు మిలియన్ల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. దీంతో ఆయన ప్రపంచంలోని అత్యధిక ఫాలోయింగ్ ఉన్న కంటెంట్ క్రియేటర్లలో ఒకటిగా నిలిచాడు. ఈ భారీ రెస్పాన్స్ వల్లనే యాడ్ రెవెన్యూ, బ్రాండ్ సహకారాల ద్వారా భారీ సంపాదనను తెచ్చిపెట్టింది మిస్టర్ బీస్ట్కి. మెయిన్ స్ట్రీమ్లోని సెలబ్రిటీలకు కూడా ఈ స్థాయిలో ఫాలోయింగ్ లేదంటే అతిశయోక్తి కాదు. ఫోర్బ్స్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు mr beast సంపాదన ఎనభై ఐదు మిలియన్ డాలర్లు, అంటే దాదాపుగా ఏడు వందల కోట్లు. దీన్ని చూస్తేనే అర్థమవుతుంది యూట్యూబ్లో ఆయన ఎంత మొత్తంలో సంపాదిస్తున్నాడో. అంతేకాకుండా mr beast ఇప్పటి వరకు యూట్యూబ్ ద్వారా సుమారుగా వన్ బిలియన్ డాలర్లు అంటే ఎనిమిది వేల మూడు వందల కోట్లు సంపాదించినట్లుగా అంచనా వేసింది. సో దీని ప్రకారం mr beast నెలవారీ యూట్యూబ్ ఆదాయం యాభై మిలియన్ డాలర్లని ఫోర్బ్స్ నివేదిక వెల్లడించడం అయితే జరిగిందనమాట. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం.